అక్కినేని అఖిల్ వివాహం జరిగింది. నాగార్జున తన కుమారుని పెళ్లి ఫోటోలను షేర్ చేశారు. అమల ఆనందంలో మునిగిపోయారని తెలిపారు. అక్కినేని నాగార్జున తన చిన్న కొడుకు అఖిల్ అక్కినేని, ఆర్టిస్ట్, వ్యాపారవేత్త జైనాబ్ రవ్జీల పెళ్లి ఫోటోలను షేర్ చేశాడు. శుక్రవారం హైదరాబాద్లో వీళ్ల పెళ్లి జరిగిన విషయానికి తెలిసిందే. తన చిన్న కొడుకు జీవిత భాగస్వామిని పొందడం కల నిజమైన క్షణంగా నాగార్జున అభిర్ణించారు. ఈ ఫోటోల్లో నాగ్ ఫ్యామిలీ చాలా క్యూట్గా కనిపిస్తోంది. అఖిల్, జైనాబ్ల పెళ్లి ఫోటోలను నాగార్జున తన ఎక్స్ అకౌంట్లో షేర్ చేశాడు. శుక్రవారం తెల్లవారుజామున తెల్లవారుజాము నాలుగుకు ఇరవై ఐదు నిమిషాలు గంటలకు హైదరాబాద్లోని తమ నివాసంలో ఈ వివాహం జరిగినట్లు తెలిపాడు. ఈ ఫోటోలను పోస్ట్ చేస్తూ నాగార్జున ఇలా రాశాడు. అపారమైన ఆనందంతో, మా ప్రియమైన కుమారుడు తన ప్రియమైన జైనాబ్ను మా ఇంట్లో అందమైన వేడుకలో పెళ్లి చేసుకున్నాడని తెలియజేయడానికి అమల, నేను సంతోషిస్తున్నాము. ప్రేమ, నవ్వులు, మాకు అత్యంత ప్రియమైన వారి మధ్య ఒక కల నిజమవడం చూశాం అని నాగ్ అన్నాడు. నాగార్జున ఇంకా ఇలా అన్నాడు. ఈ కొత్త ప్రయాణాన్ని కలిసి ప్రారంభించే వారికి మీ ఆశీస్సులు కోరుతున్నాము. ప్రేమతో, కృతజ్ఞతలతో. ఎనిమిది. వీటిలో ఒక ఫోటోలో అమల, జైనాబ్, అఖిల్లను గట్టిగా పట్టుకొని ఆనందంగా కనిపించడం చూడొచ్చు. కుటుంబం అంతా ఫోటోలకు పోజులిచ్చారు. మరొక ఫోటోలో అఖిల్, జైనాబ్ మెడలో మంగళసూత్రం కట్టడం చూడొచ్చు. ఆ వెనుక అతని వదిన శోభిత ధూళిపాళ ఉంది. అఖిల్, జైనాబ్ ఏడు అడుగులు వేస్తున్న ఫోటోలను, అలాగే నాగార్జున, అమల పూజ చేస్తున్నప్పుడు నవ్వుతూ ఉన్న ఫోటోలను కూడా నాగార్జున పోస్ట్ చేశాడు. అఖిల్, జైనాబ్ ఇద్దరూ లేత తెలుపు రంగు దుస్తులు ధరించి సంప్రదాయ తెలుగు సాంప్రదాయంలో పెళ్లి చేసుకున్నారు. అఖిల్, జైనాబ్ కొంతకాలం ప్రేమించుకున్న తర్వాత గత సంవత్సరం నిశ్చితార్థం చేసుకున్నారు. నిశ్చితార్థం తర్వాత అఖిల్ ఇన్స్టాగ్రామ్లో ఇలా పోస్ట్ చేశాడు. నా జీవిత భాగస్వామి దొరికింది. జైనాబ్తో నా నిశ్చితార్థం జరిగిందని సంతోషంగా తెలియజేస్తున్నాను అని అఖిల్ అన్నాడు. జైనాబ్ హైదరాబాద్కు చెందిన పారిశ్రామికవేత్త జుల్ఫీ రవ్జీ కుమార్తె. జుల్ఫీ రవ్జీ నిర్మాణ రంగంలో ఉన్నారు. ఈ వివాహానికి చిరంజీవి, రామ్ చరణ్, ప్రశాంత్ నీల్ వంటి పలువురు ప్రముఖులు హాజరయ్యారు. అఖిల్ మరియు జైనాబ్ కొత్త జీవితంలోకి అడుగుపెట్టారు. వారి భవిష్యత్తుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంతోషకరమైన సమయంలో కుటుంబ సభ్యుల ఆనందం అద్భుతంగా కనిపించింది.